అతడి పేరు అనంత చక్రవర్తి. పేరుకు తగ్గట్టే తనకి తాను ఓ చక్రవర్తిగా ఫీలయ్యేవాడు. ఒడిస్సా రాష్ట్రంలోనే తనకంటే మొనగాడు లేడని విర్రవీగేవాడు. అడ్డంగా సంపాదించటం మొదలుపెట్టాడు. అడ్డొచ్చిన వాళ్లను నిర్దాక్షిణ్యంగా అణిచివేసేవాడు. ప్రజల ఇళ్లపై పడి దోచేసేవాడు. రోడ్డుపైన ఎవరైనా వెళ్తుంటే దారికాచి వాళ్లను కొల్లగొట్టేవాడు. చూస్తుండగానే బందిపోటుగా మారాడు. సంచుల కొద్దీ డబ్బు కూడగట్టాడు. ఆ డబ్బు తలకెక్కింది. ఊరిపైన పడి నచ్చిన అమ్మాయిలపై మృగంలా విరుచుకుపడేవాడు. అడ్డొచ్చిన వాళ్లను తన మందతో ఈడ్చిపడేసేవాడు. ఓ రోజు రాత్రివేళ దారిదోపిడీకి చక్రవర్తి పక్కాగా ప్లాన్ వేశాడు. అటువైపుగా వచ్చిన ఓ బస్సుని ఆపాడు. కత్తులు బయటకు తీసి బస్సులో ఉన్న వారందరినీ హడలెత్తించాడు. మీ దగ్గర ఉన్న డబ్బు, బంగారం మొత్తం తీసి ఇవ్వాలని హుకుం జారీ చేశాడు. బెంబేలెత్తిపోయిన ప్రయాణికులు తమ దగ్గర ఉన్నదంతా తీసేస్తున్నారు. కాని ఒక వ్యక్తి మాత్రం మీరు చేస్తోంది తప్పు అని చెప్పబోయాడు. అంతే, నాకే ఎదురు చెప్పేంత మగాడివా అంటూ అతడిపై దాడి చేశాడు. జనాలు భయంతో కేకలు వేస్తుంటే చక్రవర్తి కత్తితో పొడుస్తూ మరింతగా రెచ్చిపోయాడు. దీంతో ఆ వ్యక్తి రక్తగాయాలతో సొమ్మసిల్లి పడిపోయాడు. ఇంకెవరైనా నాకు ఎదురు చెబుతారా అని ప్రయాణికులను హడలెత్తించి వారి డబ్బు, బంగారం దోచేసి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. వెంటనే ప్రయాణికులు బాధిత వ్యక్తిని ఆసుపత్రికి తీసుకెళ్లగా అతడు చనిపోయినట్టు డాక్టర్లు నిర్ధారించారు. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి విచారణ చేయగా ప్రయాణికులు ఇచ్చిన సమాచారం ప్రకారం ఇది చక్రవర్తి పని అని తేలింది. పోలీసులు మాటు వేసి అతి కష్టం మీద చక్రవర్తిని అరెస్ట్ చేశారు. పక్కా ఆధారాలు సేకరించి జిల్లా కోర్టుకు సమర్పించారు. విచారణ అనంతరం జిల్లా court అనంత చక్రవర్తిని దోషిగా నిర్ధారిస్తూ అతడికి జీవితకాల కఠిన కారాగార శిక్ష విధించింది. కానీ చక్రవర్తి తన దగ్గర ఉన్న డబ్బుతో ఒడిశాలోనే పేరు మోసిన క్రిమినల్ లాయర్ను సంప్రదించాడు. తనను ఈ కేసులో అన్యాయంగా ఇరికించారని వాపోయాడు. దీంతో ఆ లాయర్ సాయంతో తనకు విధించిన శిక్షను హైకోర్టులో సవాల్ చేశాడు. ఆ లాయర్ వాదనతో ఒడిశా హైకోర్టు ఏకీభవించింది. చక్రవర్తిని నిర్దోషిగా విడుదల చేసింది. చక్రవర్తి ఆనందానికి అవధుల్లేవు. కానీ ఈసారి అన్నిటికంటే పైనున్న అత్యున్నతోన్నత court కన్నెర్ర చేసింది. కచ్చేస్తే ఒడిశా రాష్ట్రం పూరీలోని న్యాయ కళాశాలలో జరుగుతున్న ఓ కార్యక్రమానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రంగనాథ్ మిశ్రాను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. జస్టిస్ రంగనాథ్ మిశ్రా చాలా రోజుల తర్వాత సొంత రాష్ట్రానికి రావటంతో కాలేజీ ఫంక్షనుకు ముందు పూరీలోని జగన్నాథ ఆలయానికి వెళ్లారు. స్వామివారి దర్శనం అనంతరం తిరిగి వస్తుండగా రంగనాథ్ బాబు అనే పిలుపు వినిపించింది. అక్కడే ఆగిపోయారు. మళ్లీ రంగనాథ్ బాబు అని గట్టి అరుపు. జస్టిస్ రంగనాథ్ మిశ్రా ఆశ్చర్యంతో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న నన్ను పేరు పెట్టి పిలుస్తోంది ఎవరు, అది కూడా గుడిద్వారం దగ్గర అనే సందిగ్ధంతో వెనక్కి తిరిగి చూశారు. అంతే, ఒక బిచ్చగాడు ఒళ్లంతా కుష్ఠువ్యాధి సోకి వికారమైన ముఖంతో కుళ్లిపోయిన కాళ్లు చేతుల్ని దాచుకొని కనిపించాడు. జస్టిస్ రంగనాథ్ మిశ్రా, ఎవరయ్యా నువ్వు, నేనెవరో తెలుసా, నన్ను పేరు పెట్టి మరీ పిలుస్తున్నావ్ అని అడిగారు. ఆ బిచ్చగాడు బదులిస్తూ, సార్, మీరు నన్ను గుర్తుపట్టలేదా? నేను అనంత చక్రవర్తిని, పేరు మోసిన బందిపోటిని. మీరు ఒడిశా హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు నేను మీ క్లయింట్ని. దోపిడీ హత్య కేసులో నాకు దిగువ court జీవితకాల కఠిన కారాగార శిక్ష విధిస్తే మీరు నా తరపున ఒడిశా హైకోర్టులో వాదించారు. ఆ కేసులో నేను నిర్దోషిగా బయటపడ్డాను. హా, అవునయ్యా, గుర్తొచ్చింది. నువ్వేంటి ఇలా అయిపోయావు అని జస్టిస్ రంగనాథ్ మిశ్రా ఆశ్చర్యంగా అడిగారు. అయ్యా, ఇప్పుడు మీకు నిజం చెబుతాను. ఆ రోజున నేనే అతడిని హత్య చేసి డబ్బు నగలు దోచేశాను. మనుషులు విధించే శిక్ష నుంచి నేను బయటపడినప్పటికీ సర్వశక్తిమంతుడి న్యాయస్థానంలో మాత్రం కఠినంగా శిక్షించబడ్డాను. ఆ రోజు నిర్దోషిగా బయటకు వచ్చిన కొన్నాళ్లకే నేను కుష్ఠువ్యాధి బారిన పడ్డాను. నా శరీరమంతా కుష్ఠువ్యాధి పాకిపోయింది. అవయవాలను కోల్పోయాను. నా కుటుంబం, నా బంధువులు, ప్రజలు అంతా నన్ను అసహించుకున్నారు. అందరూ కలిసి నన్ను ఊరి నుంచి వెళ్ళగొట్టారు. ఇప్పుడు నేను రోడ్లపై పాకుతూ ఆహారం కోసం అడుక్కుంటున్నాను. ఎవరూ పెట్టకపోతే పస్తులుంటున్నాను అని అనంత చక్రవర్తి గద్గద స్వరంతో చెప్పాడు. చక్రవర్తి మాటలు విన్న జస్టిస్ మిశ్రా అతనికి ఓ వంద రూపాయల నోటు ఇచ్చి బరువెక్కిన హృదయంతో మౌనంగా అక్కడి నుంచి వెళ్లిపోయారు. తర్వాత law కాలేజీలో జరిగిన ఫంక్షన్లో పాల్గొన్న జస్టిస్ మిశ్రా కన్నీళ్లతో ఈ వాస్తవ సంఘటనను వివరించారు. మనకున్న చట్టాలకు లోబడి మాకున్న విచక్షణ ప్రకారం ఎవరినైనా శిక్షించటానికి లేదా విడిపించటానికి న్యాయమూర్తులుగా తీర్పులు ఇస్తాం. కానీ అన్నిటికంటే పైన మరొక ఉన్నత న్యాయస్థానం ఉంది. అక్కడ ఏ తెలివి పనిచేయదు. తప్పు చేసిన దోషి ఖచ్చితంగా శిక్షించబడతాడు. దీనినే law ఆఫ్ రిట్రిబ్యూషన్ అంటారు. కర్మ ఎవర్నీ వదిలిపెట్టదు అని జస్టిస్ రంగనాథ్ మిశ్రా చెప్పారు. ఇది మీకు కథలాగా అనిపించొచ్చు, కానీ యథార్థంగా జరిగిన సంఘటన. అన్నీ బాగున్నప్పుడు విర్రవీగి చివరికి ఘోరంగా పతనమైన వాళ్ళు మీ జీవితంలో తారసపడితే వాళ్ళ వివరాలు మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.